నమస్తే, welcome to R P seven T V news. Nirmal జిల్లా బైంసా పట్టణంలోని ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో కిసాన్ గల్లీలో ఆంబల కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పవార్ రామారావు పాటిల్ ఎమ్మెల్యే, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్, కౌన్సిలర్ గాలి రవి, సర్పంచ్ కుంట రాజు లింగు, ఉప సర్పంచ్ డిపోల సాయినాథ్ మరియు మెంబర్స్ అధ్యక్షుడు ఉల్లకొండ సాయినాథ్, ఉపాధ్యక్షుడు కాండ్లి సాయినాథ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కిసాన్ సేవ సభ్యులందరూ ఆలోచించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా వేసవి కాలంలో ఎండలు భగ్గుమంటున్న సమయంలో చేళ్లలోకి వెళ్లి రైతులు, వర్కర్లు ఎండ బారిన పడకుండా అంబళ్ళు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదే అని వారు కూడా జరిగింది.
జై జవాన్, జై జవాన్. ఈ ఆవాజ్ జోర్లే. ఈరోజు కిసాన్ గల్లీలో అంబలి కార్యక్రమానికి వచ్చేసిన మా అర్ధాంగుడు, ఎప్పుడు అన్న నేనున్నా అనే వ్యక్తి, సోదరుడు బైంసా మున్సిపల్ మాజీ చైర్మన్ గంగాధర్ గారు, బైంసా బైంసా మండల్ జడ్పీటీసీ సోలంకి గారు, మాజీ సర్పంచ్లు, అదేవిధంగా కొత్తగా నియమకొచ్చిన సర్పంచ్, ఉప సర్పంచ్ ముత్యపురెడ్డి గారు, అందరికీ అదేవిధంగా కిసాన్ సేవా సమితి తరఫున ఏదైతే ఇది అంబలి ప్రోగ్రాం జరుగుతుంది, దా అధ్యక్షుడు సాయినాథ్ గారు, దాని ఉప బృందం అందరికీ, మన గోపాల్ గారు, స్థానిక కౌన్సిలర్ రవి గారు, అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. హిందూ సంస్కృతి ప్రకారం మనము మూడున్నర ఏదైతే సాడే తీన్ ముహూర్తాలని అనుకుంటాం, మరాఠీలో దానికి సాడే తీన్ అన్న శుభదినం. మన సంస్కృతి ప్రకారం సాడే తీన్ గంటే ముహూర్తం దీనికి అంటాం మనం. ఈరోజు ఏదైతే అంబలి కార్యక్రమం జరుగుతుంది, పాత జమానాల వంద రెండు వందల సంవత్సరాల కింద ఏ సౌకర్యం లేకుండా చేన్లల్లో పండిన పంటనే తినబడుతుండే. దానికోసం అప్పుడు ఉగాది రోజు మనం ఏదైతే పొద్దుగల్లా చేన్ల పోయి ముహూర్తం చేసుకుంటాం, జొన్న రొట్టె శనగ కూర తింటాం.
మన హనుమాన్ జయంతి అంబలి బర్షి ఏదైతే అంటాం మనం, ఆ రోజు మనం అంబలి తాగుతాం. ఈ రోజు కూడా గుడాలతో సహా అంబలి తాగుతాం. మనం ఒక్కటే భగవంతుడికి ఏం కోరుకుంటున్నాం అంటే, భగవంతుడా మేము ఉపాసం ఉండకుండా కనీసం మాకు జొన్న రొట్టె, శనగ రొట్టె, అంబలి కావాలని ఆ భగవంతుడికి మాకు తక్కబ తక్కబడలేకుండా మనం భగవంతుడికి ప్రార్థిస్తున్నాం. అంటే దాని ఉద్దేశం ఇదే. ఈరోజు మంచి మంచి దినం. చేనులో పోయేటే మన కిసాన్ సోదరులు, రైతు సోదరులు పొంగ పొంగ అంబలి తాగి, అంబలి తాగిన తర్వాత ఆడ ఏమంటాడంటే, మా కడుపు నిండు ఆడు ఆడికి చాలా మంచి పుణ్యం జరిగిందని ఆశీర్వాదం జరుగుతుంది. అదేవిధంగా ఈ కిసాన్ సేవా సమితి వాళ్ళకు కూడా మంచి ఆశీర్వాదం దొరకాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మరి ఇదే విధంగా కూడా ఏదైతే మంచి మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం చేస్తున్నారు, హాస్పిటల్ మన మెడికల్ క్యాంప్ అనుకోండి, నేను నా తరఫున ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్ళకు. ఏదైతే బీద పిల్లగాళ్ళు ఉన్నారు, టెన్ టెన్త్ వరకు పోతారు, ఇక్కడ లోకల్లో ఎడ్యుకేషన్ చేస్తారు, వాళ్ళకి ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పోవటానికి స్తోమత ఉండదు. అటువంటి పిల్లగాళ్ళకు మీరు సేవా సమితి తరఫున సాయం చేయాలని నేను కూడా దానికి సహభాగ్యమై మీకు కూడా సపోర్ట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే వైద్య విద్య ఏదైతే మనకు కంపల్సరీ ఉంది, విద్య ఉంటేనే మనం బతుకుతాం, లేకుంటే బతకలేము. అప్పుడు ఆ జమానాలో బతికాము కానీ ఇప్పుడు బతికే పరిస్థితి లేదు. విద్య కంపల్సరీ కావాలని ఒక సేవా సమితికి నా తరఫున ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే నిన్న రాత్రి మన దగ్గర ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటన కోసం ఏ మతాల్లో కానీ దుష్ట శక్తులు ఉంటారు. ఆ దుష్ట శక్తులతోని అమాయకులు ఏదైతే అమాయకులు ఉంటారో వాళ్ళు జైల్లో పోతారు, శిక్ష వహిస్తారు. అది దుష్ట శక్తులు ప్రతి సమాజంలో ప్రతి ఇల్లు ఉన్నారు. అటువంటి మనం కాపాడే బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఏ పిల్లగాళ్ళు, నా పిల్లగాళ్ళు, నా నా మన్మళ్ళు, నా కొడుకులు, మీరు ఏదైతే నాకు శాసనసభ్యుడిగా గెలిపించారో నా బాధ్యత కంపల్సరీ దానికి నిర్వహిస్తాను. వాళ్ళకు ఏ సగిన మన వకీల్ అనుకోండి, దానికి బెల్ అనుకోండి, అన్ని విధాలుగా సహకారం చేసి మన పిల్లగాళ్ళు మన పిల్లగాళ్ళు మనకే తీసుకుందాం. ఎందుకంటే మన పిల్లగాళ్ళు తప్పు చేస్తే మనమే ఇదేలా అని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన దానికి అక్షయ తృతీయ మన మంచి రోజు దానికి అందరికీ ప్రతి కాపు మన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వచ్చే సంవత్సరము ఇప్పుడు మనం జూన్లో పంట పెట్టుకుంటున్నాం. రైతు సోదరులకు ఒక మాతని సాయిబాబా షిర్డి వాళ్ళ సాయిబాబా ముంగట్టి ఉన్నారు, వెనక హనుమంతుడు ఉన్నాడు, పక్కకు హనుమంతుడు ఉన్నాడు.
మహాదేవ్ మందిర్ ఉన్నది. వాళ్ళకు భగవంతుడికి ఒకటే కోరుకుంటున్నాను, దేవుడా, ఈ మన రైతు సోదరులకు పాడే పంట పండి మంచి సుఖ సంతోషాలతో ఉండాలా, మా బైంసాపట్నంలో ఎటువంటి అలకలాలు కాకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు అంబలి కార్యక్రమం మొట్టమొదట ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ముధోల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే రామారావు పటేల్ గారికి, అదేవిధంగా మున్సిపల్ ఎక్స్ చైర్మన్ శ్రీ గంగాధర్ కాకా గారికి, అదేవిధంగా నాయకులు సోలంకి భీమరావు గారికి, కిసాన్ గల్లీ సర్పంచ్ కుంట రాయలింగన్న గారికి, మాజీ సర్పంచ్ పూర్వచంద్ర గారికి, ఉప సర్పంచ్ దీపల్ సాయన్ గారికి, మాజీ ఉప సర్పంచ్ గట్టు గారికి మరియు గల్లీ పెద్దలకు, వచ్చిన యూత్ సభ్యులందరికీ, మరి అదేవిధంగా మా వార్డు కౌన్సిలర్, పద్నాలుగు వార్డు కౌన్సిలర్ లాల్ రవి గారికి, ఇంకా యూత్ యూత్ తరఫున వచ్చిన పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ పేరు పేరున కిసాన్ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. కిసాన్ సేవా సమితి ఇరవై మంది సభ్యులతో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా సేవా సమితి ఉద్దేశం ఏంటంటే సేవా కార్యక్రమాలు ఈ రోజుతో ఈ రోజు అంబలి కార్యక్రమంతో మొదలవుతుంది. ముందు ముందు మెడికల్ క్యాంపులు కానీ, అదేవిధంగా ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆర్థిక సాయం కానీ, మరియు కిసాన్ సేవా సమితి కాబట్టి రైతులకు కూడా అవేర్నెస్ మన కార్యక్రమాలు, పంట మార్పిడి కానీ అటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టి కిసాన్ కిసాన్ కూడా ముందు అందరూ ముందుకు వెళ్ళాలని అటువంటి కార్యక్రమం చేపడతామని, అదేవిధంగా సేవా కార్యక్రమంలో కూడా మాకు మీరందరూ పెద్దలు సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన గల్లీ కౌన్సిలర్ అయినటువంటి గాలిదేవ్ గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో
పెద్దలందరికీ కిసాన్ సేవా సమితి అక్షయ తృతీయ రోజు చేస్తున్న మంచి కార్యక్రమానికి శుభాభివందనాలు. ఈ అంబలి పంపిణీ అనేది ఓ మహత్తరమైన కార్యక్రమం. అన్నదానంతో ఆకలి తీరుతుంది, చలివేంద్రంతో దాహం తీరుతుంది. కానీ అంబలి సేవతో ఆకలి దూప రెండూ తీరి ఆరోగ్యంగా ఉంచేందుకు తోడ్పడుతుంది.
ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఈ సేవకులు, దాతలకు నిజంగా అంబలి వంటివి గొప్ప మనసు ఉందని మనకు అర్థమవుతుంది. మండు వేసవిలో ఒక గ్లాసు అంబలి ఎంతో శక్తినిస్తుంది. ఉదాహరణకు మన ప్రధాని మోడీయే తృణధాన్యాలతో మంచి అంబలిని క్రమం తప్పకుండా సేవిస్తుంటారు. అందుకే ఆయన ఎంతో నిర్మలంగా, దృఢంగా ఉంటారు. మన తెలంగాణ నేలపై రెండు మూడు దశాబ్దాల క్రితం అంబలికి మంచి ప్రత్యేకత ఉంది. జొన్న, గోధుమ, రాగులు, సజ్జలే కాక ఉలవలతో కూడా కాలం వెల్లదీసి కలకాలం ఆరోగ్యంగా ఉన్న విషయం మన చరిత్ర చెప్పకనే చెప్తుంది. ఒకప్పటి ఆచారాలే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. అంతే, మనం కొత్తగా ఏమి చేస్తలేము. అందుకే అంబలికి మనం ఎంతో అన్యోన్యత ఉంది. దీన్ని బట్టి అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి రోజు రోజు ఏదో ఒకటి అంబలి పంపిణీ చేయాలని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి ఇలాంటి సేవలు మరి ఆగిపోకుండా నిరంతరం ఇంకా సేవలు చేస్తుండాలని కిసాన్ సేవా సమితి వారికి విన్నవిస్తున్నాను. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన ముదల్ శాసనసభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ గారికి, కిసాన్ సేవా సమితి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరూ కలిసి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు పెద్దలు ముదోల్ శాసనసభ్యులు రామరావు పటేల్ గారికి, అదేవిధంగా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గంగాధరన్న గారికి, అదేవిధంగా జడ్పీసీ గారు సోలంకి భీమరావు గారికి, అదేవిధంగా ప్రస్తుత కిసాన్ సర్పంచ్ రాజలింగన్న గారికి, ఉప సర్పంచ్ సాయతన్న గారికి, మాజీ సర్పంచ్ చిన్నన్న గారికి, కిసాన్ సేవా సమితి అధ్యక్షులు, అదేవిధంగా వారి కార్యబృందానికి అందరికీ మొట్టమొదటిగా నా యొక్క గల్లీ తరఫున, వారి తరఫున అభినందన తెలుపుతున్నా. మీరు రాబోయే రోజుల్లో కూడా ఈ రకంగా కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక అవేర్నెస్ కార్యక్రమాలు రైతుల గురించి కావచ్చు, మీరు ఈ విధంగా చెప్పిన విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టి బైంసా పట్టణంలో ఇదే కాకుండా ముదోల్ అసెంబ్లీ, ముదోల్ తాలూకా స్థాయిలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మీకు కూడా మీరు ఇరవై మంది గారు మీ వెనక మీరు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే అందరూ సహ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే నిన్న సంఘటన జరిగిందో చాలా బాధాకరం. ఎందుకోసమంటే ఏదైతే బైంసా పట్టణంలో ఉందో ఈ హిందూ దేవతలు కావచ్చు, అదేవిధంగా దేశం గురించి కావచ్చు, హిందూ హిందూ దేవి దేవతల గురించి కావచ్చు, ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే ఖచ్చితంగా బైంసా పట్టణంలో నిరసన తెగ నిరసన శాఖ తప్పని చెప్పేసి నిన్న నిరూపించడం జరిగింది. కాకపోతే శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పోలీసులు అత్యుత్సాహం వల్ల కొద్ది ఘర్షణ వాతావరణం పడి అనేక మంది కేసులలో ఎదుర్కోవడం జరుగుతున్నది. నేను ఇక్కడ మన ఎమ్మెల్యే గారికి ఒకటే కోరుతున్నా సార్, దీనిపై పోలీసులు చాలా అత్యుత్సాహం ప్రదర్శించి రాత్రికి రాత్రి చాలా ఇబ్బందులు చేసేసి తీసడం జరిగింది.
మీరు కంపల్సరీ వెళ్ళేసి దీనికి సంబంధించి చూడాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ రకంగా ఎవరు కూడా ఏదైతే మన సమాజ సేవతో పాటు మన యొక్క ధర్మం రక్షణ కూడా చేయాలని చెప్పేసి కిసాన్ సేవా సమితి వారికి మీరు ఏదైతే సేవ చేస్తున్నారో ఆ సేవతో పాటు మన హిందూ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా హిందుత్వం పైన చూడండి, మన ధర్మం పైన కానీ మన యువకులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి అలాంటివి కూడా ఈరోజు చాలా మంది చెడు వ్యసనాలకు లోనైపోయే యువకులు పక్కదారి పడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మన గల్లీలో ఒక జిమ్ ఏర్పాటు కొరకు మీ కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మిమ్మల్ని దానికి సంబంధించినటువంటి ఆర్థిక సాయం కూడా నా వంతు కూడా చేస్తాను. ఇంకా మిగతా వంతు చేసుకొని మన గల్లీలో స్థలం కూడా ఉన్నది. ఇక్కడ సర్పంచ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మనం అందరం కలిసి దీన్ని తొందరగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి కిసాన్ సేవా సమితి వారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి.
ఈరోజు కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబలి వితరణ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ముధోల్ ముద్దుబిడ్డ, మన మన కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారికి, అదే మాదిరిగా మున్సిపల్ మాజీ చైర్మన్, మన గల్లీ కోసం నిరంతరం కృషి చేస్తూ అన్ని వేళలా మనల్ని ముందుండి నడిపిస్తున్న అన్న చైర్మన్ మాజీ చైర్మన్ గంగాధరన్న గారికి, అదే మాదిరిగా తోటి కిసాన్ గల్లీ సర్పంచ్ రాయలింగన్న గారికి, అదే మాదిరిగా బీజేపీ నాయకులు జడ్పీటీసీ భీమరావు సోలంకి గారికి, మరియు ఉప సర్పంచ్ దీపోల్ సాయంతన్న గారికి, మన తమ్ముడు కౌన్సిలర్ గాలి రవి గారికి, అదే మాదిరిగా ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి ఉద్దేశంతో ఈ కిసాన్ అంటే కిసాన్ పేరు పెట్టుకున్న ఈ మన గల్లీలో కిసాన్ గల్ కిసాన్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి రైతులు కిసాన్ సేవా సమితి ఏర్పాటు చేసిన కార్యవర్గ సభ్యులకు మరియు అధ్యక్షులు తమ్ముడు అల్లకొండ సనత్ గారికి, ఉపాధ్యక్షులు తమ్ముడు కాళీ సనత్ గారికి మరియు కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున, అదే మాదిరిగా మాజీ ఉప సర్పంచ్ గట్టు గారికి మరియు ఏదైతే దేశం కోసం సేవ చేసిన ఆర్మీ రిటర్న్ గోపాలన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎండలు తీవ్రత ఏర్పడడం వల్ల ఏదైతే రైతులు తమ పంట పొలాలకు వెళ్తుంటారో ఈరోజు చూసినట్లయితే రైతులు రైతులే కాకుండా ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మొన్ననే రీసెంట్ గా దగ్గర దగ్గర పూర్వగలిలో వడదెబ్బతో బాయలు పోచెట్టైన వ్యక్తి చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా గల్లీకి చెందిన ఈ యూత్ సభ్యులు ఏదైతే డిహైడ్రేషన్ కాకుండా ఉండడానికి, వేడి నుండి తట్టుకోవడానికి ఈ అంబలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు కాకుండా, ఎందుకంటే మనకు రైతులు ఉన్నారు కాబట్టి కాకా సహాయంతో సహకారాలతో మీరు మున్ముందు మంచి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని ఆంజనేయ స్వామి ఆశీస్సులు, ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ కిసాన్ సేవా సమితి సభ్యులపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కిసాన్ సేవా సమితి కార్యవర్గానికి మరోసారి జయ హనుమాన్ తెలుపుతూ
ఈ కార్యక్రమానికి కిసాన్ సేవా సమితి అంబలి కార్యక్రమానికి వచ్చేసిన మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారికి, అతనితో పాటు వచ్చేసిన మన మాజీ చైర్మన్ అన్నగారికి, అదేవిధంగా భీమరావు అన్నగారికి కూడా నా తరపు నుంచి, గల్లీ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈ కిసాన్ సేవా సమితి ఈరోజు ఏర్పాటు చేయడం చాలా చక్కని కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముందుండి ప్రెసిడెంట్గా అల్లకొండ సాయినాథ్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షుడు కాండ్లే సాయినాథ్ గారికి, మిగతా కుంటా కాశీనాథ్, అదేవిధంగా మళ్ళా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముందుండి చేయడానికి వాళ్ళకు వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ ఈ ఒక్కటే కాకుండా, ఈ సమితే కాకుండా మిగతా ఇంకా కూడా మన తాట చాలా యూత్లు కూడా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్టు మెడికల్ గురించి కానీ, హాస్పిటల్ గురించి కానీ, ఏ కష్టాలలో కూడా ప్రతి యూత్ కూడా ముంగట ఉండాలని కూడా నేను కోరుతున్నాను. ఇంకా కూడా నాతో కూడా ఏమైనా సాయం కూడా కావాలంటే కూడా నేను కూడా అడిగితే కూడా అడగకుండా కూడా నా సాయంతో కూడా నేను కూడా ఈ కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు నేను కూడా డొనేషన్ కూడా డొనేషన్ కూడా ఇస్తాను కూడా నేను కూడా నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఈరోజు వసంత పంచం కాబట్టి, సారీ సారీ అక్షతిథి కాబట్టి ఈరోజు అంబలి కార్యక్రమం చేయడం వాళ్ళకి ఎంతో సంతోషం. ఇంతకు ముందు కూడా అంబలి జొన్న రొట్టె తిని వంద సంవత్సరాలు దాటి బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజులల్లో అంతా అది ఏది కూల్ డ్రింక్స్ కానీ ఏదో ఏదో తాగే అరవై అరవై డెబ్బై లోపట్లనే మనం ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తున్నది. అదేవిధంగా ఇలాగనే చేయాలని వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా శాసనసభ్యుడు రామారావు పటేల్ గారు ఇవాళ కిసాన్ గల్లీ ఒక నేతాజీ నగర్కు ఏ చిన్న కార్యక్రమానికి కూడా నేనున్నా అంటూ ముందుకు రావడం మాకెంతో సంతోషమైన విషయం. అదేవిధంగా ఇవాళ ఆశించే సమయం ఆశించడం ఎవరికి కూడా లేదు, కానీ ఆత్మీయ ఉన్నా నేనున్నా అన్నట్టు రామారావు పటేలు ప్రతి దానికి కూడా ముందున్నాడని మాకు అదే సంతోషము. అలాగనే ఇక్కడ వచ్చేసిన మిగతా సభ్యులందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నాకు నేను బాక్స్ బయట వికేస్తాను.